బైబిల్లో దేవుడు యేసుక్రీస్తు వారిని ఎక్కడ దేవుడుగా సంబోధించాడు అన్నది మనం చూడగలుగుతాం అదేంటంటే యోహాను స్వార్త పదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలోని మాటను వారు రాశారు బషీర్ ఖాన్ గారు యోహాను స్వార్త మరి పదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చూడగలిగితే అక్కడ మరి ఏమని వ్రాయబడిందంటే అందుకు యూదులు నీవు మనుష్యుడివై ఉండి దేవుడునని చెప్పుకొనుచున్నావు గనుక దేవదోషణ చేయుచున్నావు అనే ఆక్షేపణ ఆరోపణ మరి ఆయన మీద ఆ రోజు ఉంది ప్రియులారా కాబట్టి మొదటి శతాబ్దంలో ఉన్నవాళ్ళు కూడా యేసు ప్రభువుని దేవుడిగా అంగీకరించడాన్ని వాళ్ళు కొంచెం ప్రతిఘటించారు వ్యతిరేకించారు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది అయితే యేసుక్రీస్తు నిజంగా దేవుడు అవుతాడా ఆయన ఎందుకు మనం దేవుడుగా ఆయన నమ్మాలి తండ్రి అయిన దేవుడు ఒక్కడే దేవుడా మరి ఆయన దేవుడు కాడా అన్న దాని గురించి ఒక చక్కని వివరణ మరి నేను ఆల్రెడీ మన యూట్యూబ్లో క్రీస్తు సిలువ సులువేయబడ్డా అన్న అంశం మీద కాకినాడ పట్టణంలో మాట్లాడిన ప్రసంగం కూడా పొందుపరచబడింది మరి ఆ మెసేజ్ మీరు వింటే అందులో చాలా సవివరంగా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి నేను మాట్లాడిన సందర్భాల్లో ఇక్కడ యేసుక్రీస్తు దేవుడు వ్యూహాను సవార్తలో మాత్రమే దేవుడు ఉంది అని అంటున్నారు నిజానికి ప్రియులరా యోహాను సువార్తలు మాత్రమే కాదు బైబిలులో చాలా సందర్భాల్లో యేసుక్రీస్తు వారు దేవుడు అన్న మాట రాయబడింది ఒకసారి మనం త్వరితగతిన వాటిని చూద్దాం ప్రియులరా తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం చూడగలిగితే అక్కడ ఒక చక్కటి మాట వ్రాయబడింది తీతు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవచ్చనం చూడగలిగితే అక్కడ ఏమనుందంటే మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఏమండి కేవలం యోహాను సోత పదో అధ్యాయ ముప్పై మూడులోనే దేవుడని మాత్రం లేదు ప్రియులారా ఇక్కడ కూడా ఏమనుందంటే తీతుగారు రాస్తున్న తీతుకు రాస్తున్న ఈ పత్రికలో పదమూడవచ్చులో మహాదేవుడు అని ఉంది చూడండి మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మళ్ళ దేవుడు అంటే ఎవరు అనుకుంటున్నారేమో ఆయన ఎవరో కాదు మహాదేవుడైన మన రక్షకుడైన యేసుక్రీస్తువారే వారే దేవుడు అన్న మాట మనకి ఎక్కడ కనబడుతుంది అలాగే ప్రియులారా అదే తీతుపత్రికలోని మొదటి అధ్యాయం నాలుగు వచనం కూడా చూద్దాం తీతుపత్రిక మొదటి అధ్యాయం నాలుగు వచనంలో తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన క్రీస్తుయేసు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక అంటున్నాడు తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన క్రీస్తు ఆయన రక్షకుడు మాత్రమే కాదు చాలామంది ఆయన రక్షకుడుగా ఒప్పుకుంటున్నారు ప్రవక్తగా ఒప్పుకుంటున్నారు కానీ వారు అంగీకరించవలసింది మరొకటి ఉందండి ఆయన దేవుడు ఎందుకంటే తండ్రి అయిన దేవునికి జన్మించిన కుమారుడైన దేవుడు ఎందుకంటే ఏసుక్రీస్తు వారు పరమతండ్రికి జన్మించారు ఆయన పేరే యుహోవ ఆయన పేరే యుహోవా ఆయనకు జన్మించిన కుమారునిగా ఆయన ఏ రూపంతో వచ్చాడో భూమి మీదకి అని మనం ఆలోచించగలిగితే మరో మంచి మాట బైబిల్ నుంచి మీకు చూపిస్తాను ప్రియులారా కొలసీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచ్చినం ఆ కుమారుని ఎందు మనకు విమోచన ఎవరా కుమారుడు తండ్రికి కుమారుడైన ఏసుక్రీస్తు వారు ఏమండి ఆయన కుమారుని ఎందుకు మనకు విమోచన అనగా పాపక్షమాపణ కలుగుచున్నది ఆయన అదృశ్య దేవుని స్వరూపి అంటే నడుచోండి అదృశ్య స్వరూపం స్వరూపమైంది అదృశ్యమైన దేవుని రూపం ఆయనది అదృశ్యమైన మనం కంటికి కనబడని దేవాది దేవుడు తండ్రి అయిన దేవుడు ఏ రూపమైతే ఉన్నాదో అదే రూపం ఈరోజు ఏసుక్రీస్తు వారు కూడా కలిగి ఉంది అని అంటున్నాడు మరో మంచి మాట చూద్దాం ప్రియులార అంటే బైబుల్లో ఏసుక్రీస్తు వారు దేవుడు అని సంబోధించే సందర్భాలు హెబ్రిలుగా రాసిన పత్రిక మరో మాట చూడండి హెబ్రిలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూడండి ప్రియులారా హెబ్రి పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చూడగలిగితే అక్కడ ఏమంటున్నాడు చూడండి ఆయన ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క ఆయన తత్వం దేవుని తత్వం యొక్క మూర్తిమంతం మూర్తిమంతం దేవుని యొక్క తత్వం యొక్క మూర్తిమంతం అంటున్నాడు చూడండి ఆ దేవుని తత్వం యొక్క దేవుని తత్వం యొక్క మూర్తిమంతం యేసుక్రీస్తు వారు దేవుని యొక్క మూర్తిమంతం దేవుని యొక్క తత్వం దేవునిలో ఏ లక్షణాలు అయితే ఉన్నాయో దేవునిలో ఏ తత్వం అయితే ఉందో దేవుని యొక్క మహిమలను ఏ తేజస్సు అయితే ఉందో సమానమైన తేజస్సు యేసుక్రీస్తు వారిలో ఉంది అని అంటున్నాడు అలాగే ప్రియులారా మరో మంచి మాట మరి బైబిల్ మనం చూద్దాం యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో సువార్తలు అంటున్న మాట ఏటో ఒకసారి సందర్భంలో చూద్దాం ప్రియులారా యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవత్సరంలో దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎక్కడైనా చెప్పారా అనేది చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు అంటే బైబిల్ వారు మరి బైబిల్ని అపార్థం చేసుకునేవాళ్ళు ఏసుక్రీస్తు ఎక్కడ ఆయన దేవుడు అని చెప్పుకున్నాడా అని అడుగుతుంటారు ప్రియులారా చక్కగా ఏసుక్రీస్తు వారు స్వయంగా ఆయన మాటలలో ఏమని మాట్లాడారో ఆయనను గురించి సువార్థికులు ఏమని రాశారు ఆయన మాట్లాడుతున్న సందర్భాన్ని ఆ రోజు ఆయన చుట్టూ ఉన్న సమాజం ఏమని మాట్లాడుతుందో ఇక్కడ యోహాను సువార్తలో మనం చూడగలం పడులరా యోహాన సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చూడండి దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి ఎవరు పరలోకమందున్న దేవుడు భూమి మీదకి యేసుక్రీస్తు వారిని పంపిన దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి చెప్పి తను దేవుడు తను దేవునితో సమానునిగా చేసుకును గనుక అంట నడుచోండి యేసుప్రభు ఎవరు దేవునితో సమానుడు అంటే దేవునిగా ఉండి దేవుడు అంతటి వాడుగా ఉన్నవాడు ఏమండి దేవుడు కాలేడా ఒక రాజు కుమారుడు రాజు కాగలిగినప్పుడు ఒక డాక్టర్ కుమారుడు డాక్టర్ కాగలుగుతున్నప్పుడు ఒక సినిమా యాక్టర్ కుమారుడు యాక్టర్ కాగలుగుతున్నప్పుడు ఏమిటి దేవుని కుమారుడు ఎందుకు దేవుడు కాలేడు చెప్పండి దేవుడు ఒక్కడే ఓకే దేవుడు ఒక్కడే అని మీరు చాలా మంది దేవుడు మరి దేవుడు ఒక్కడే కదండి దేవుడు ఒక్కడే కదండి అవును ఏ దేవుడు ఒక్కడే తండ్రి అయిన దేవుడు ఒక్కడే మనందరికీ జన్మనిచ్చిన తండ్రి అయిన దేవుడు ఒక్కడే అలాగే ఆయన గర్భాన్ని పుట్టిన కుమారుడైన యేసుక్రీస్తు అయిన దేవుడు ఒక్కడే యేసుక్రీస్తులు వంద మంది లేరు యేసుక్రీస్తు వారులు పది మంది లేరు పరిశుద్ధాత్మ దేవుడులోకి ఇరవై మంది లేరు తండ్రికి తండ్రి అయిన దేవునికి పుట్టిన కుమారుడైన యేసుక్రీస్తువారు వారు ఆయన దేవుడే అందుకే ఒక మంచి మాట ఒకసారి ఈ మాట చదివి ఆ మాట దగ్గరికి వెళ్దాం యోహాను సువార్త మరలా చదువుదండి ఈ మాటలోని అర్థాన్ని మీరు గమనించాలి ప్రియులారా యోహన సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచ్చిన ఆయన విశ్రాంతి దినమున దినాచారం మీరుట మాత్రమే కాక యేసుక్రీస్తువారు దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానము చేసుకునుడు కనుక అంటే ఏసుక్రీస్తు వారు ఆయన బోధనల్లో ఏమని చెప్పాడు ఆయనే తండ్రి ఆయనే దేవుడు నేను దేవుడిని కాను అని నేను ఎక్కడ చెప్పలేదు ఆయన దేవుడు కాను అనలేదు అవును నేను దేవుడే నేను నా పరలోకపు తండ్రి అని దేవునితో సమానుడును అని చెప్పుకున్నాడు ప్రజల మధ్య ఇది స్వయంగా యేసుక్రీస్తు వారు చెప్పుకున్న సందర్భాలు బైబిల్లో మనకు కనబడుతున్నాయి ఏమండి ఇప్పుడు వ్యూహాను సువార్త మొదటి అధ్యాయానికి రండి మొదటి అధ్యాయానికి రాగలిగితే అక్కడ ఏమని రాయబడుతుందో చూడండి ప్రియులారా యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచ్చిన చూడండి చాలా మందికి తెలిసిన మాట ఇది ఇక్కడ ఏమంటున్నాడు ఆది ఎందు వాక్యం ఉండను ఏమండి ఆదిలో వాక్యం ఉందట వాక్యం ఎవరి దగ్గర ఉందట దేవుని దగ్గర వాక్యం అనేది సెపరేట్గా దేవుని దగ్గర ఉంది అంటే వాక్యం వేరు దేవుడు వేరు వాక్యము వేరు దేవుడు వేరు మంచిది ఆ వెళ్ళేసరికి ఇంకేం మాట అంటున్నాడు వాక్యము దేవుడై ఉండెను వాక్యం కూడా దేవుడా అంటే ఏసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చినప్పుడే దేవుడు అని మీరు అనుకోకండి సుమా వారు శరీరధారిగా భూమి మీదకి రాకముందు కూడా తండ్రి అయిన దేవుని దగ్గర ఉన్నప్పుడు కూడా ఆయన శరీరం లేకపోయినా ఆత్మగా శక్తిగా దేవుని ప్రక్కన ఉన్న ఆయన కూడా దేవుడే అది ఎందు వాక్యం ఉండను వాక్యము దేవుని యుద్ధ ఉండను దేవుడు వేరు వాక్యం వేరు ఈ ఉన్న పక్కన దేవుని యొద్ధ ఉన్న వాక్యము కూడా ఎలా ఉందట దేవుడై దేవుడై ఎవర వాక్యం ఎవర వాక్యం పద్నాలుగు వచ్చిన చూస్తే అక్కడ చెప్తానండి ఆ వాక్యమే ఎవరు అనుకోకండి తండ్రి కాదు తండ్రి దగ్గర ఉన్న వాక్యమైన దేవుడే శరీరధారిగా కృపా సత్య మన మధ్య నివసించెను మన మధ్య నివసించెను ప్రియులరా మనిషి ఎందుకు దేవుడు కాలేడు చెప్పండి మనమంతా దేవుని పిల్లలమైనప్పుడు మనందరినీ దేవుడు కన్నాది అయినప్పుడు ఏమిటి కనడం తప్ప ఇరు చాలామంది ఏ అవగాహన చేసుకుంటారంటే కనడం అనేది ఏదో నీచమైన కార్యం పాపకార్యం అని ఏమిటి శరీర సంబంధమైన మనుషులు పుట్టడానికైతే తల్లి తండ్రి సంభోగం సంపర్కం అనేది అవసరం వారి కలయిక అవసరం దేవుడికి ఎందుకండి దేవుడు శక్తి అండి దేవుడు కనలేదు కనడానికి దేవుడుకు ఆయనకి సంభోగం ఎక్కడ జరిగింది ఆయనకి స్త్రీమూర్తి లేదు కదా ఏమిటి స్త్రీ ఉంటేనే కనగలడు అనుకునేది లోకం తీరు కానీ ఆయన దేవుడు సర్వశక్తిమంతుడు ఆయనకి స్త్రీ అవసరత లేకుండా లేదా దేవునికి భారీ అవసరత లేకుండా తనలో నుంచి శక్తిని తీయగలడు సెపరేట్ కాగలదు ఆయన సెపరేట్ చేశాడు తనలో నుంచి కుమారుడిని బయటకు తీశాడు తన ఆత్మను విభజించాడు ఏమంటే అలా విభజించడానికి అక్కడ పైన దేవుడి దగ్గర దేవుని భారీ అవసరం లేదు భూమి మీద మనుష్యులుగా ఈ శరీర ప్రక్రియ మనకు పెట్టాడు కాబట్టి ఏమండి స్త్రీలోని అండాన్ని పెట్టాడు పురుషులలోని శుక్ర కణాలు పెట్టాడు వీళ్ళిద్దరూ కూడా వివాహం అయిన తర్వాత వారు కలవటం పెట్టాడు ఈ కలవటంలోని శుక్ర కణాలు మరి అండాన్ని కలిసినప్పుడు అది ఫలదీకరణ చెందిన అండంగా శరీరముగా తయారవుతుంది మాత్రమే ఏదో మనిషి పుట్టడానికి భూమి మీద శరీరం అవసరం అవడానికి భార్యాభర్తల యొక్క సంపర్కం అవసరమైనట్టుగా దేవుడికి సంపర్కం ఎందుకండి కనుక అది ఏదో భూతని మీరు అనుకోకండి దేవుడికి స్త్రీ సంభోగం అవసరం లేదు ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి తనలో నుంచి శక్తిని బయటకు తీశాడు తీసే ఒక యేసుగా చేశాడు ఒక పరిశుద్ధాత్మ దేవునిగా చేశాడు ఆ తర్వాత మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టిన ఆదాముగా చేశాడు అందుకే ఆదాముని ఎలా కన్నాడు తనలోని జీవవాయుని ఎక్కడి నుంచో తీయలేదు ఆదాము కలుగుగా కానడు తనలోని అంటే శక్తిని సెపరేట్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది ప్రియులార కనుక తండ్రిలో నుంచి విడిపోయిన వ్యక్తి ఎందుకు శక్తి ఎందుకు దేవుడు కాలేదు చెప్పాడు దేవుడే దేవుడే కొంతమంది పాపం ఎలా వాదిస్తారంటే ఆ కొత్తని మందంలో మీరు దేవుడు అని చెప్పుకుంటున్నారు పాతన మందంలో ఎక్కడైనా యేసు ప్రభు ఉందా పాతన మందంలో ఎక్కడైనా యేసు ప్రభు ఉందా అని ఒకళ్ళు మీరు అడిగితే బైబులులో పాత నిబంధనలు ప్రవక్తులు చెప్పిన మాట ఈ సందర్భంలో మీకు చూపిస్తాను గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచ్చిన చూడండి ఏమని అంటున్నాడు గ్రంథం తొమ్మిదో అధ్యాయం గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచ్చనం దయచేసి చూడండి ప్రియులారా ఇది గారు యగారు మనకు శిశువు పుట్టెను మనకు శిశువు పుట్టను జాగ్రత్తగా చూడండి మీ దగ్గర బైబుల్ ఉంటే మనకు శిశువు పుట్టెను కుమారుడు అను ఆయన భుజము మీద రాజ కుమారుడు అంటే ఎవరు ఈ రోజు క్రీస్తు సామ్రాజ్యానికి రాజుగా ఆయన కుమారుడుగా అంతే కదండి దేవుని కుమారుడని యేసుక్రీస్తు వారు ఆ మనకు కుమారుడు అనుగ్రహింపబడు ఆయన భుజము మీద రాజ్యభారముడు ఆశ్చర్యకరుడు ఆలోచన కర్త బలవంతుడైన దేవుడు బలవంతుడైన దేవుడు అంటున్నాడు చూడండి ఎవరిని కూర్చునే వర్తమానం అనుకుంటున్నారు ఇది ఎవరిని కూర్చున్న ప్రవచనం అనుకుంటున్నారు ఇది రాబోయే యేసు క్రీస్తు వారిని గూర్చిన ప్రవచనం యష్యా గారు రాస్తున్నారు క్రీస్తు పూర్వం ఆయన ఎవరట యాలయనగా శిశువు మనకు అనుగ్రహింపబడ్ను కుమారుడు మనకు జన్మించాడు ఆ కుమారుడు ఎవరంటే బలవంతుడైన దేవుడు అంటే కుమారుడు దేవుడా బలవంతుడైన కుమారుడే దేవుడా అవునండి ప్రవక్తగా ఒప్పుకుంటున్నారు అలాగే కీర్తన గ్రంథంలోని ఎనభై రెండవ కీర్తన ఆ రోజును చూడగలిగితే ప్రియులారా ఆశాపుారు రాసిన కీర్తన అందులో ఏమంటున్నారు ఏమిటి కర్తని బంధనంలోనే కాదండి పాతని బంధనంలో కూడా దేవునికి సంబంధించిన సందర్భాలు ఏమంటే ఏసు ఒక్కడే దేవుడా ఏమండి దేవునికి పుట్టిన మనమంతా దేవుళ్ళుగా మారాలి దైవ కుమారులుగా ఉంటూ దేవుని అంతటి వాళ్ళముగా ఎదగాలి అదే దేవుడు కోరుకుంటున్నాడు అదే ఇక్కడ మార్చుకోండి ఎనభై రెండవ కీర్తనలోని ఆరవచనం మీరందరూ సర్వోన్నతిని కుమారులని నేనే సెలవిచ్చాను అంటే దేవునికి పుట్టిన కుమారులైన ప్రతి ఒక్కరూ దైవాలు కావాలి దేవునికి పుట్టిన ప్రతి ఒక్కరూ దైవాలు తీరాలి ఏమండి దేవునికి పుట్టినవాడు దేవుడు కాకుండా ఎందుకు అవుతారు చెప్పండి దేవుని గర్భవాసం నుంచి పుట్టామండి మనమంతా కాదా ఒక ఆసాబు గారు ప్రవక్తగా ఆయన రాసిన మాట మీరు చూశారు యష్యా గారు చెప్పిన ప్రవక్త మాట మీరు చూశారు మరో ప్రవక్త మాట మీకు చూపించమంటారా ఏమండి జకరియ గారు ఏమంటున్నారు చూడండి జకరియ గారు ఇది కూడా క్రీస్తుకు ముందు వచ్చిన ప్రవక్తే జకరియ గారు ఏమంటారు జకరియ గ్రంథం పన్నెండో అధ్యాయం జకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచ్చను రెండో మాట చూడండి జకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలోని రెండో మాట ఆ కాలమున ఆ కాలమున వారిలో శక్తిహీనులు వారిలో శక్తిహీనులు శక్తిహీనులు దావీదు వంటి వారు దావీదు సంతతి వారు బాగా వినండి దావీదు సంతతి వారు దేవుని వంటి వారగుదురు గుదురు ఎంత చక్కని మాట అండి దావీదు సంతానములో నుంచి వచ్చిన వారు దేవుని వంటి వారగుదురు గుదురు ఏమిటి జకరయ్య గారి మాట మీరు నమ్మరా దావీదు గారి మాట మీరు నమ్మరా ఆసాబు గారి మాట మీరు నమ్మరా ఏషియా ప్రవక్త అయిన ఆయన ప్రవక్త మాట మీరు నమ్మరా ఎంతమంది ఏసుప్రభు దేవుడని ఘోషిస్తున్నారండి ఎంతమంది ఏసుప్రభు మహాదేవుడు అని చెప్తున్నారండి మరి ఏసుప్రభు ఏ వంశంలో పుట్టాడు ఏ గోత్రంలో పుట్టాడు ఆయన ఎవరు వంశంలోంచి వచ్చాడు ఎవరు వంశాంకురం ఆయన దావీదు వంశాంకురం ఏసు క్రీస్తు దావీదు గోత్రములో నుంచి వచ్చిన వ్యక్తి అని ఒకళ్ళు మీరు అనుకుంటే అది ఎవరు ప్రపంచం ఎవరు కాదనలేని నిజం వెరీ గుడ్ మరి దావీదు వంశపు వారు ఎలా అంటున్నారు చదవండి దావీదు సంతతి వారు దేవుని వంటి వారు గాను దేవుని వంటి వారు గాను మరి దావీదు గోత్రములో నుంచి జన్మించిన యేసుక్రీస్తు వారు దేవుడు కాదా దేవుడేనండి ఆయన ఒక్కడే కాదండి మన దేవుడు పక్షపాతి కాడు నేనొక్కడనే దేవుడు మీరెవరూ దేవుళ్ళు కాదు అనలేదు ఆయన నా గర్భాన పుట్టిన మీరంతా దేవుడు లేని ఆయన ఏమిటి ఒక జమీందారుకు పుట్టిన వాళ్ళందరూ కూడా ఏమని పుట్ట ఏమని పిచ్చుకుంటారు చెప్పండి జమీందారులే రాజరగప వ్యవస్థలో పుట్టిన వాళ్ళందరూ ఏమని పిలుస్తారండి రాజులే అంటారండి అలాగే మరి పూజారుల వంశంలో పుట్టిన వాళ్ళందరినీ పూజారులు అంటారండి ఏమిటి వారి వారి వంశాల్లో పుట్టిన వారిని వారి వారి గోత్రాలను బట్టి పూజారులు అంటున్నప్పుడు రాజులు అంటున్నప్పుడు జమీందారులు అంటున్నప్పుడు మరి దేవుని వంశంలో పుట్టిన వారు ఎందుకు దేవుళ్ళు కాలేరు చెప్పండి మీరు దయచేసి ఆలోచించండి యేసు మహాదేవుడు రోమిలికి రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనంలో ఏమంటున్నాడు చూడండి ప్రియులారా ఏమండి బైబుల్ ఎన్ని మాటలు ఉన్నాయండి ఏసుప్రభు దేవుడని ఇంకా సువార్త స్వార్థ అధ్యాయంలో మాత్రమే ఉందనుకుంటున్నారు పాపం వాళ్ళకి తెలియకలేండి బైబిల్ మీకు తెలియకండి ఈసారి బైబుల్ బాగా చదవండి ప్రియులారా మీరు అపార్థం చేసుకోకండి కనుక చదవండి అక్కడ ఏమన్నాడు రో రాసిన పత్రిక తొమ్మిదవ ఐదవ వచనంలో పితరులు వీరువారు శరీరమును బట్టి క్రీస్తు స్తోత్రార్హుడై ఉన్నాడు అంటున్నాడు సర్వాధికారి అయిన దేవుడై ఉండి అంటున్నాడండి సర్వాధికారి కాదా అవునండి దేవుడు సర్వాధికారి అయిన దేవుడు ప్రియులారా ఆలోచించండి యేసుక్రీస్తు వారిని గురించి అపార్థం చేసుకోకండి ఈ లోకానికి రక్షణ తెచ్చిన ఒక మహానాథుడు ఆయన తన రక్త తర్పణ చేత అనేక మంది పాపాలకు ప్రక్షాళన అనుగ్రహించిన ఒక మహామూర్తి మహనీయుడైన యేసుక్రీస్తు దేవుడా అవును ఖచ్చితంగా నూటికి నూరు శాతం యేసుక్రీస్తు వారు మహాతండ్రి అయిన దేవునికి పుట్టిన స్వచ్ఛమైన దేవుని కుమారుడైన దేవుడు దేవుని కుమారుడైన దేవుడు బైబుల్లో అనేక సందర్భాలు అటు పాతని నిబంధనలోను మీకు చూపించాను ఇటు క్రొత్త మందనంలోనూ చూపించాను ఏ సుక్రీస్తు ఎంత గొప్ప దేవుడు అని కనుకండి వంశాన్ని బట్టి పుట్టుకను బట్టి తండ్రైన దేవుడికి పుట్టిన వాళ్ళు మనమంతా దేవుళ్లే మరి దేవుడు ఒక్కడే అవునండి దేవుడు ఒక్కడే ఎవరా దేవుడు ఒక్కడే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని బైబిల్లో రాయబడిందండి చాలా మంది ఈ మాటను అపార్థం చేసుకున్నారు ప్రియులరా చూస్తారా మాట ఎఫ్సీలుగా రాసిన పత్రిక ఎఫ్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరవచ్చును చూడండి రా ఎఫ్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచ్చును అందరికి అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఏమంటే దేవుడు ఒక్కడే కదండి యేసుగురు దేవుడు ఒక్కడైనప్పుడు యేసుకృ దేవుడు అవుతాడు పరిశుద్ధాత్ముడు దేవుడు అవుతాడు మీరు దేవుడు దేవుడు ఎలాగవుతారు మనుషులు దేవుళ్ళు ఎలాగవుతారు అందరూ దేవుళ్ళు కాగలరేమో కాని అందరూ తండ్రి అయిన దేవుడు కాలేరు ఈ విషయాన్ని మీరు గమనించాలి ప్రియులారా దేవుని పిల్లలారా ఆలోచించండి ఈ మాటను మీరు అపార్థం చేసుకోకండి యేసు క్రీస్తు వారు దేవుడు కానీ తండ్రేన దేవుడు మాత్రం కాలేడు యేసు ప్రభు ఏసు వారు దేవుడు కానీ ఏసుక్రీస్తువారు యహోవా కాలేదు ఏసుక్రీస్తు వారు యహోవా కాలేడు ఆయన కనుక తండ్రైన దేవుడు ఒక్కడే ఆ తర్వాత ఆయన గర్భాన్ని పుట్టిన వాళ్ళు పిల్లలు అనేక మంది వాళ్ళు దేవుళ్ళే అందుకే మీరు చదివిన దాడు ఎనభై రెండవ కీర్తంలోని ఆశాపు రాసిన కీర్తనలోని మొదటి మాటలు అంటాడు దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు మీరందరూ దైవములని ఆరోచనములో మీరందరూ సర్వోన్నతమైన దేవుని దేవుడు సెలవి మహాదేవుడు అండి యేసుక్రీస్తు దేవుడు తండ్రైన దేవునికి జన్మించిన కుమారుడైన దేవుడైన తండ్రి అయిన రాజుగారు ఉంటారు కుమారుడైన రాజుగారు ఉంటారు తండ్రి రాజు కుమారుడు రారాజు యశుక్రీస్తు వారు మహాతండ్రి అయిన దేవునికి పుట్టిన కుమారుడైన దేవుడండి ఆయన ఒక్కడే కాదండి బైబిల్కు పక్షపాతం లేదండి దేవుడికి పక్షపాతం లేదండి నాయనా పిల్లలారా మీరంతా నా గర్భవాసం నుంచి పుట్టినవాళ్ళు భూమి మీద నువ్వు పేదవాడవైనా నువ్వు ధనికుడు నువ్వు దాసుడుమైనా స్వతంత్రుడు నువ్వు స్త్రీమైనా పురుషునివైనా మీరంతా నాకు పుట్టిన వాళ్ళే మీరు దైవములు అంటున్నాడు దైవములుగా మారాలి కనుక ప్రియులరా ఖచ్చితంగా దేవుడు తండ్రైన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చారు కనుక యేసుక్రీస్తు వారు కూడా దేవుడే